ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్నాయి, ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా ఇవ్వట్లేదు అనేసి అడుగుతున్నారండి ప్రతి ఒక్కరు. అలాగే కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు అనేసి కూడా అడుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ ఏదైతే క్లారిటీగా అయితే చెప్తారు. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే, కొత్త వారికైనా సరే, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐ, బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు 4,000 అండి. డయాలసిస్ వారికి కూడా 4,000. ఇప్పుడు ప్రతి ఒక్కరు పెంచితే మాత్రం ఇలా వస్తాయి, పెంచకపోతే 2016 మాత్రమే వస్తాయండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైతే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఇప్పుడు హెచ్ఐ బాధితులు, డయాలసిస్ బాధితులకు, కిడ్నీ బాధితులకు అయితే ప్రస్తుతం అయితే ఈ ఆగస్టు నెలలో అయితే జూలై నుంచే మీకు ప్రతి ఒక్కరు కూడా 14,000 కోట్ల మంది ఉన్నారు. ఇలాంటి బాధితులు అయితే సీఎం అయితే గుర్తించారు. ప్రతి ఒక్కరికి కూడా మీకు అయితే ఈ యొక్క అందుబాటులో అయితే మీకు ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారండి. 2016 రూపాయలు ప్రస్తుతం కొత్త పెన్షన్లు అయితే ఇప్పుడు మంజూరు కూడా అయ్యాయండి. ఇలాంటి బాధితులకు అయితే ముందుగానే చేస్తామని కూడా చెప్పారు జూలై నుంచే. ఇక నెక్స్ట్ లిస్టులో కూడా మీకు కొత్త పెన్షన్లు అయితే వస్తాయి. ఇవి ఎవరైనా అర్హత కలిగిన వారు ఉంటే మీరు పెట్టుకోండి. కరెక్ట్గా అర్హత ఉంటే మాత్రం పెట్టుకోండి. తనిఖీ చేస్తున్నారు, అనర్హులు ఉన్నవారు రద్దు చేస్తున్నారండి. అలాగే పెంచే అవకాశం స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అప్పుడు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.